గురుర్విశ్వేశ్వర సాక్షాత్ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాదిభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్తో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః. శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీయాజ్ఞవల్క్యం జనకం సుఖం చ సాందీపమీశం కృష్ణం చ అర్జునం వందే గురుమే గురుపాదుకాంతం. శ్రీరామస్వామినాం నిత్యం బోధాకారణమవ్యయం భావాతీతం మహం వందే సుఖజ్ఞానైక నిర్మలం వందాలోచన మందారం వందేహం నిరంతరం రామడువంశం శుద్ధం శివరామాఖ్య దీక్షితం యస్య బోధోదయా సర్వం బ్రహ్మైవేద్యమగమ్యతే శివరామేతి విఖ్యాతం తథైవ తన్ముపాసతే కామాతీతమవతారం కారుణ్యామృతసాగరం కంబారూరపరావాభిధానం ధ్యానం వందే చ మద్గురుం. శ్రీమత్పరశురామాన్వయాబ్ధి చంద్రమనోరమం నిత్యానందం అహం వందే సుఖజ్ఞానైక నిర్మలం. సీతారామాన్వయం బోధిం మనోరమం సీతారామస్య వక్తారం శేషాచల గురుం భజే. శేషాచలాన్వయం బోధిం పారదేశికాముత్తమం నిరంజనం నిరాకారం పారలింగం గురుం భజే. పారదేశికాన్వయం బోధిం కృష్ణదేశికాముత్తమం నిర్మోహి నిజానందం కృష్ణదేశికా గురుం భజే. కృష్ణదేశికాన్వయం బోధిం భక్తాభీష్ట ఫలప్రదం శుద్ధాపరా సమాదృశ్యం సిద్ధాచలా గురుం భజే. సిద్ధాచలా దేశికానాం ధర్మపత్ని దయానిధి విమల సద్గుణ శాంత స్వరూపిణి శ్రీ వీరమాంబా గురుం భజే. సిద్ధాచలాన్వయం బోధిం పూర్ణబోధోపదేశికం సిద్ధాచలా భక్తస్య చంద్రశేఖరార్య గురుం భజే. చంద్రశేఖరచలాన్వయం బోధిం సకలధర్మ శాంత స్వరూపిణి పరిపూర్ణ భావం విదం ప్రోక్తం శ్రీ పార్వతమాంబా గురుం భజే. శ్రీ చంద్రశేఖరార్య ప్రభు ప్రియశిష్యరత్నం పరిపూర్ణ బోధ ప్రచారిణం.
శ్రీ బ్రహ్మానంద తీర్థ దీక్షానాం శ్రీ మల్లికార్జునార్య గురుం భజే. శ్రీ చంద్రశేఖరార్య ప్రభు ప్రియశిష్యరత్నం పరిపూర్ణ బోధోపదేశికం శ్రీ మల్లికార్జునార్య ధర్మపత్ని దయానిధే శ్రీ నిర్మలాంబా గురుం భజే. అస్మద్గురు సమారంభం శ్రీ మహావిష్ణు వందే గురు పరంపరం. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ధ్యానం ఆవాహనం సింహాసనం పాద్యం తథైవ చ ఆర్ఘ్యం ఆచమనీయం చ స్నానం పంచామృతై స్వాహ. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా.